गीतां स्थापयन्ति। परिहासः। कुत्रापि चलनचित्रे अहं क्यासेट् स्थापयति, परिहासः। पार्श्वगृहे भगवद्गीता आगच्छति, गीता मरणकाले स्थापयितुं नास्ति नास्ति नास्ति। कत् सभायाम् अहं वदामि स्म, कश्चन एकः महोदयः उत्थाय स्थानानुगुणं समस्या भवति, ఆనాడు కింద పడిపోయినటువంటి అక్కడ చెప్పిన మాటల్ని తెలుగులో అంటే అర్జునుణ్ణి భగవద్గీత సందేశంతో పైకి లేపాడు. ఆ భగవద్గీత విన్న తర్వాత వినిపిస్తే వాళ్ళు లేస్తే మీకు ప్రమాదం. కాబట్టి భగవద్గీత కేవలం మరణ కేవలం నా మరణార్థం నాస్తి. భూమౌ పతితవాన్ తదానీం భగవాన్ శ్రీకృష్ణः సందేశే ఏక వ్యక్తి పూజాం కుర్మః. ఇదమిదానీం పరహ్యः ఏకస్య మహోదయస్య. మన దేశంలో ప్రతిరోజు ఎవరో ఒకళ్ళది జయంతులు జరుగుతూనే ఉంటాయి. ప్రతిదినం కస్యాపి మహోదయస్య జయంతి ప్రచలతి. గాంధీ జయంతి, నెహ్రూ జయంతి, వల్లభాయ్ పటేల్ జయంతి, వీర సావర్కర్ జయంతి, జయంతులే జయంతులు. పరంతు సంపూర్ణ భారత్ ప్రపంచే ఏకస్య ఏవ గౌరవమస్తి పుస్తక జయంతి. కా జయంతి? గీతా జయంతి. పశ్యతు, గీతా భగవద్గీతా జయంతి ఇతి ఆచరణం కుర్మః తదేకమేవ పుస్తకం విశ్వే భగవద్గీత. సప్తశతం శ్లోకాः సन्ति, అష్టాదశ అధ్యాయాः సन्ति, షట్కత్రయम् अस्ति, భక్తి జ్ఞాన కర్మ షట్కం ఇతి వదామः వయం. సాక్షాత్ విశ్వరూప సందర్శనం కృతవాన్ శ్రీకృష్ణः. అర్జునः ప్రేరణాం ప్రాప్తవాన్, యుద్ధం కృతవాన్. కౌరవాణాం ఉపరి పాండవానాం విజయः న, అధర్మస్య ఉపరి ధర్మస్య జయః. అత ఏవ నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమ దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతి తస్య నామ జయం ఇది అస్తు నామ. తాదృశ భగవద్గీతా గ్రంథः కస్యాం భాషాయాం అస్తి? శ్లోకాः సర్వే కస్యాం భాషాయాం సంతి? సంస్కృతభాషాయాम्. అతः ఇదానీం భారతీయానాम् అస్మాకం సర్వేషాम् ఉత్తరదాయిత్వమస్తి తాదృశస్య భగవద్గీతా శ్లోకస్య అథవా తాదృశానాం శ్లోకానాం కంఠస్థీకరణం, ఉచ్చారణం, జీవనే ఆచరణమపి. కేవలం సభాయాం గీతాయాः మహత్వకథనేన ప్రయోజనం నాస్తి. గృహే పూజామంటపే భగవద్గీత మమ గృహేపి అస్తి, కుత్ర అస్తి ఇత్యుక్తే పూజామందిరే, తేన ప్రయోజనం నాస్తి. పఠనम् आवश्यकम्, అధ్యయనम् आवश्यकं, జీవనే ఆచరణమపి ఆవశ్యకం. అతः సంస్కృతం వయం పఠామः, పరంతు భగవద్గీతాయాం या भाषा अस्ति सा अत्यन्तसरला भाषा। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, हे अर्जुन, यदा धर्मस्य कष्टं भवति तदा अहम् आत्मानं सृजामि। परित्राणाय साधूनाम् अनन्याश्चिन्तयन्तो मां पत्रं पुष्पं फलं तोयं यः मे भक्त्या प्रयच्छति, भक्त्या प्रयच्छति। एतादृशस्य भगवतः लामिनेशन् फोटो नावश्यकं, सहस्ररूप्यकाणां माला नावश्यकी। భల్లాతకి జీడిపప్పులు, బాదం పప్పులు, యాలక్కాయలు, జీడి కే కిస్మిస్లు వేసి ఇంతంత పరమాన్నాలు చేయగల చక్రమంగలి కాదు. భక్త్యా ఫలం నాస్తి, పుష్పం పుష్పం నాస్తి, పత్రం తదపి నాస్తి, జలం స్వీకృత్య సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. వయమపి దాన సమయే కిం కుర్మః? సర్వం కృష్ణార్పణమస్తు ఇతి వదామः. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. శ్వః నాస్తి పరశ్వః శంకర జయంతి అస్తి. సాక్షాత్ శంకరాచార్య ఉక్తవాన్, యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. అహం చలామి ఇత్యుక్తే ప్రదక్షిణం కరోమి, అహం భాషణం కరోమి ఇత్యుక్తే భవతః స్తోత్రం కరోమి. అతః తాదృశ దేశే వయం జన్మ ప్రాప్తవంతః. శ్రీరామచంద్రः ఆదర్శ పురుషः, మర్యాదా పురుషోత్తమः, పితృవాక్య పరిపాలకः గతవాన్. చతుర్దశ వర్షాణి అరణ్యం గతవాన్, రాక్షస సంహారం కృతవాన్, ఆగతవాన్ అస్తి. రామాయణే ఉత్తమ గుణ గుణయుక్తాः శ్లోకాः బహవः వర్తంతే. అతः రామాయణమస్తి, మహాభారతమస్తి, భాగవతమస్తి, భగవద్గీత అస్తి, సర్వం అస్తి భారతే. పరంతు అస్మాకం దాయిత్వమస్తి తేషాం గ్రంథానాం అధ్యయనం కరణీయం. తదర్థం కించిన్మాత్రం సంస్కృత పరిజ్ఞానం ఆవశ్యకం. పూర్వం సంస్కృతం వ్యవహార భాషారూపేణ ఆసీత్. సర్వేపి సంస్కృతేన సంబ సంభాషణం కుర్వంతి స్మ స్మ ఇతి ప్రయోగः కుర్వంతి స్మ పూర్వతనకాలే గతవైభవం. పరంతు విదేశీయానాम् ఆక్రమణకారణతः, గురుకులానాం విధానకారణతः వయం సర్వేపి సంస్కృతం నామ దేవానాం భాష, అహం తు మానవः అస్మి ఇతి దూరం గతవంతः వయం. పూర్వతనకాలే గురుకులే బహవः బహ్వ్యः విద్యాः, బహవः కలాः, సంగీతం, నాటకం, యోగా, గజస్య ఆరోహణం కథం కరణీయం, మాతంగస్య అశ్వస్య ఆరోహణం కథం కరణీయం, వివిధ ఆయుధానాం కథం ప్రయోగः కరణీయः, చౌర్యం కథం భవతి, దురోదర నామ జూదం ఇతి వదామः, తత్ కథం భవతి, సంగీతం, సాహిత్యం, काव्य नाटक आख्यान आख्यायिकेतिहास इतिहास धर्मशास्त्र शब्दशास्त्र ज्योतिष मीमांसा सर्वविध विषयाः नलन्दा विश्वविद्यालये, तक्षशिला विश्वविद्यालये, विक्रमशिला विश्वविद्यालये पाठयन्ति स्म भारतीयविद्याः। तदर्थमेव विदेशेभ्यः जनाः अत्र आगत्य पठन्ति स्म। किं सः कालः समाप्तः वा? विदेशीयाः आगत्य अस्मान् नाशयितुं प्रयत्नं कृतवन्तः। रत्नानि, अस्माकं देशस्य नाम अन्नपूर्णा इति, रत्नगर्भा इति, अतः रत्नानि स्वीकृत्य गतवन्तः। संस्कृतेः उपरि आक्रमणं कृतवन्तः, मातृशक्तीनाम् उपरि अत्याचारः, गोवध अभवन् बह्वीनाम्। इदानीमपि इदानीमपि देशे प्रतिदिनं पञ्चसहस्रगवां वधः प्रचलति। ఆవుల్ని చంపేస్తున్నారు, ఐదు వేలకు పైగా ఆవులు వధించబడుతున్నాయి. అతः తేషాం చింతనమాసీత్, ఏతాన్ వయం దూరం కుర్మः, సంస్కృతితः దూరం కుర్మः, సంస్కృతభాషాతः దూరం కుర్మः. యది వయం ఇదానీమపి ప్రేక్షకపాత్రం నామ మౌనం పశ్యంతः భవామः, ఇదమిదానీం కాశ్మీర్ ప్రాంతే కిమభవతి ఇతి వయం జానీమः. దోషः నాస్తి, దోషः తేషాం నాస్తి. పురా తు బాహ్యతः బయట నుండి శత్రవः ఆగచ్చन्ति స్మ, ఇదాनीम् ఆంతరంగిక శత్రవः ఏవ భవంతి. అస్మాకం గృహే ఏకः చోరः ఆగతः, లుంఠకः ఆగతः ఇత్యుక్తే కారణద్వయం, గృహస్య సమ్యక్ నిర్మాణం न అభవత్, అథవా గృహే విద్యమానేషు కశ్చన దేశద్రోహి గృహద్రోహి అస్తి. స ఏవ అరే భవాన్ ఇతः మాస్తు, పాకశాలా పక్షతः అన్యబంధः అస్తి, ద్వారమస్తి, తతः ఆగచ్చతు ఇతి. తదేవ జాతम् ఇదాनीं. तर्हि संस्कृतभारत्याः का आवश्यकता? यत्र यस्मिन् देशे रामायणस्य प्रादुर्भावः जातः, महाभारतस्य जन्म अभवत्, बहूनां ऋषीणां जन्म अभवत्, तत्र पुनः संस्कृतभारत्याः कार्यं किं? केवलम् एकसहस्रं वर्षाणि वयं वयम् अस्मान् పాలయితుం న శక్నుమः, మనల్ని మనం పరిపాలించుకోలేం, మనల్ని ఎవరో వచ్చి పరిపాలించేవారు, విదేశీయులు ఆక్రమణ, వాళ్ళే మనకి అన్నీ నేర్పారు, అన్నీ మన వాళ్ళే చెప్తేనే విన్నాం అనేటువంటి భావనలో ఉన్నందువల్ల తతః వయం ఏకం దురభిప్రాయం స్థాపితవంతః, ఆంగ్ల విద్య ఏవ ముఖ్య. యది ఆంగ్లభాషయా భాషణం క్రియతే తర్హి నాగరికः సః సర్వోత్తమः ఇతి. అహం సర్వదా వదామి, మదర్ టంగ్ త్యక్త్వా అదర్ టంగ్ స్వీకరణం కథం శక్యతే ఏతత్? మాతృభాష, భాష భూష, స్వభాష స్వభూష. అస్మాకం భాషాం త్యక్త్వా ఆంగ్లభాష ఆవశ్యకీ ఏవ. అహమపి ఆంగ్లభాషాయాం వదామి, ఆంగ్లభాషాం పఠామి, పరంతు మాతృభాష అపి ఆవశ్యకీ. అతः ఇదానీం కిం జాతం? సహస్రాధిక वर्षाणां पूर्वं संस्कृतं व्यवहारभाषा आसीत्। तेन किमभवत्? विदेशीयाः रामायणं पठितवन्तः, महाभारतं पठितवन्तः, संस्कृताध्ययनं कृतवन्तः, वर्षद्वयम् अहोरात्रं पठित्वा म्याक्स् मुल्लर् तादृशाः सर्वेपि గ్యాటిన్, హాట్మర్ ష్రైఫ్, రూట్బర్గ్ సర్వే ఉత్తమోత్తమ పండితాः. వీళ్ళు ఎంత ఎంత ఎలాంటి పండితులు అంటే షెల్డన్ పాలక్, విదేశీయులను అడగని వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ ఫోటోలు పెడతారు, వాళ్ళ ఇళ్లలో ఫోటోలు పెట్టుకుంటారు. పరంతు తే సర్వేపి దుష్టాః వేదస్య పరివర్తనం కృతవంతః. సంస్కృతాన్ని వాళ్ళు అధ్యయనం చేసి రామాయణ మహాభారత వేదాది వాటిల్లో ఉన్నటువంటి విషయాల్ని వాళ్ళు మార్చి రాసేశారు. తాన్ పుస్తకాన్ని వయం పఠామ, తాని పుస్తకాన్ని వయం పఠామ. అతః సర్వదా భారతం ఏవ విశ్వగురుః. తదర్థం పునః ఏకవారం సంస్కృతం జనభాషా భవేత్. పండితానాం భాషా న పండితానాం భాష, పరంతు సామాన్యానాం భాష. తదర్థమేవ త్రిచత్వారింశత్ వర్షేభ్యః పూర్వం నలభై మూడు సంవత్సరాల క్రితం ఏకः ఛాత్రः సంకల్పం కృతవాన్ సంస్కృతం వ్యవహార భాషారూపేణ ఆగచ్చేత్. తదర్థం జ్యేష్ఠానాం సమీపం గతవాన్, సహ ప్రయత్నం కృతవాన్. అయ్యా మీరు సంస్కృతాన్ని తిరిగి వ్యావహారిక భాషగా చేయాలంటే నేను ఒక పత్రిక నడుపుతాను అన్నాడు. పెద్దవాళ్ళు ఏమన్నారు? పత్రిక నడుపుతావు బాగానే ఉంది, ఏ భాషలో? దాన్ని చదివే వాళ్ళు ఎవరు? కాబట్టి చేయాల్సిన పని సంస్కృత భాషలో పత్రిక నడపడం కాదు, సంస్కృత భాషని చదివేటువంటి వారి యొక్క ఏర్పాటు చేయాలి. తదానీం సహ ఉపవిశ్య షణ్మాసాత్మిక కోర్స్, ఇది పాఠ్య ప్రణాళి, ఆరు నెలల్లో సంస్కృతాన్ని నేర్చుకోండి. తదానీం కాలః కథమాసీత్ స్పీడ్, వేగ వేగ వేగ. కరాటే నేర్చుకునేవాడు వచ్చేసి మా అబ్బాయి ఎప్పుడు బ్లాక్ బెల్ట్ అవుతాడండి. స్విమ్మింగ్ చేసేటువంటి వాడు మా వాడు ఎప్పుడు పసిఫిక్ మహాసముద్రం దాటుతాడండి. సంగీతం నేర్చుకునేటానికి వచ్చి మా అబ్బాయి ఎప్పుడు కచేరీలు చేస్తాడండి. ఏవం చింతనం సత్యమనవా? అందరికీ అదే కదా ఆశ్చర్యం. పరంతు సమయ అపేక్షతే, అతః వేగః అస్తి, అతః చింతయంతు. పునః తే ఛాత్రాः ఉపవిశ్య దశ దిన సంభాషణ శిబిరం ఆరబ్ధవంతః పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం. ప్రతిదినం ఘంటాద్వయం దశ దినాని ఆగచ్చతు, ఉపవిశతు, పుస్తకం మాస్తు, లేఖని మాస్తు, భాషణం కరోతు. సర్వే వదంతు మమ నామ, భవతః నామ, భవత్యాః నామ కిం. కృపయా అభినయం కుర్వంతు. కిం అత్ర తత్ర కుత్ర సర్వత్ర ఏకత్ర అన్యత్ర అస్తి నాస్తి. కోశః అస్తి धनं, शिरः अस्ति, बुद्धिः अस्ति, शिरः अस्ति, वदन्तु अस्ति, नास्ति, आम्, न, पठामि, लिखामि, गच्छामि, आगच्छामि, उपविशामि, उत्तिष्ठामि, खादामि, पिबामि, पश्यामि अभवत्। एतस्य ट्रान्स्लेशन् अभिनय अनुवादस्य आवश्यकता नास्ति। आगच्छतु, उपविशतु, द्विघण्टाद्वयं दशदिनानि, दशदिनानाम् अनन्तरं संस्कृतेन परिचयं कर्तुं शक्नोति। पञ्चत्रिंशत् क्रियापदानि, द्विशतं पदानि। मम नाम, भवतः नाम, भवत्याः नाम, अहं, भवान्, भवतः, भवा, भवती, कः, का, किम्, अत्र तत्र, एवं द्विशतपदानि, द्विशतं पदानि, पञ्चत्रिंशत् क्रियापदानि वयं वाक्यरचनां कुर्मः। क्रमशः विंशतिवर्षाणाम् अनन्तरं केवलं विंशतिवर्षपर्यन्तं सम्भाषणं सम्भाषणं सम्भाषणं, संस्कृतेन सम्भाषणम्। आश्चर्यं नाम जीवने अहं कदापि वेदिकायाम् अथवा जनानां पुरतः संस्कृतेन भाषणं कर्तुं न शक्नोमि इति बहवः चिन्तितवन्तः, तेपि अद्य वेदिकायाम् आगत्य कथं भाषणं कृतवन्तः। पश्यतु, औषधानि एतावन्ति आनीतवती, परन्तु अत्र अहं प्रधान औषधम् एकमेव स्वीकृतवती इत्युक्ते तत् गौरवं भारतस्य पृष्ठतः आध्यात्मिकशक्तिः अस्ति, संस्कृतमातुः शक्तिः अस्ति, तस्याः भगिन्यायाः मातुः सङ्कल्पः अस्ति, संस्कृतभाषायाः वैशिष्ट्यम् अस्ति। संस्कृतं सर्वेषां, संस्कृतं सर्वत्र इति चिन्तयन्तः विंशतिवर्षाणाम् अनन्तरं पठनम् आवश्यकम्। अतः गीताशिक्षणकेन्द्रं, पत्रालयसंस्कृतशिक्षणं, प्रवेशपरिचयशिक्षा कोविदा इति चतस्रः परीक्षाः, षण्मासात्मिककालावधिः। तदनन्तरं बालानां कृते का व्यवस्था? तर्हि त्रयोदशवर्षीयाः ये सन्ति ते न्यूनाः, तेषां कृते बालकेन्द्रं प्रातः वयं दृष्टवन्तः। श्लोकाः, सुभाषितानि, नीतिकथाः, क्रीडाः, अभिनयगीतानि सर्वमपि संस्कृतेन बालकेन्द्रम् इति। बालानां कृते परीक्षाकालः, कारणं काम्पिटेटिव् युगः अस्ति, स्पर्धायुगः। अतः सरला, सुगमा, सरसा, सुखदा इति परीक्षाः, सरलसंस्कृतपरीक्षाः, ज्येष्ठानां कृते पत्रालयसंस्कृतपरीक्षाः, भगवद्गीता द्वारा संस्कृतं, संस्कृतं द्वारा भगवद्गीता, गीताशिक्षणकेन्द्रं, साप्ताहिकमेलनम्, एवं रूपेण बहवः शिक्षणात्मककार्यक्रमाः आरब्धाः। न केवलम् आन्ध्रप्रदेशे, भारत दक्षिणभारते, भारतदेशे, अपि तु अष्टाविंशतिदेशेषु संस्कृतभारत्याः कार्यम् इदानीं प्रचलति।
वयम् आश्चर्यम् अनुभवामः। अत्रैव अस्माकं मल्लादि श्रीनिवास महोदयः अस्ति, यत्र सिङ्गपूर् इति प्रदेशे विंशति उपविंशति वर्षाणि सः तत्र कार्यं कृतवान्। संस्कृतभारत्याः कार्यम् अत्यन्तम् उत्तमतया अस्ति। इदानीम् आगामि मासे बाली प्रान्ते आवासीयवर्गः, सप्तदिनात्मक आवासीयवर्गः, कुत्र? मलेशिया, कौलालम्पूर्, सिङ्गपूर्, तत्र शार्जा, रियाज्, कतार्, मस्कट् उत्तमकार्यं प्रचलति। एकत्र अमेरिकायां सर्वविधराष्ट्रेषु राज्येषु कार्यं प्रचलति। भारतदेशेपि सर्वराज्येषु संस्कृतभारत्याः कार्यं प्रचलति, सर्वविध आयामाः प्रचलन्ति। तदनन्तरम् एकं विषयम् उक्त्वा विरमामि। संस्कृतभारती पाठयति, वयं सर्वं पठामः, परन्तु पाठनार्थं कति जनाः सन्ति? एकः पर्याप्तः वा? अतः शिक्षकाणां निर्माणार्थं वर्गाः। प्रथमविषयः अस्ति, ये दशदिनसम्भाषणशिबिरे भागं स्वीकृतवन्तः तेषां कृते अवकाशः अस्ति। सप्तदिनात्मकप्रबोधनवर्गः राज्यस्तरे भवति, प्रान्तस्तरे भवति। तत् इदानीम् अभवत्, प्रतिवर्षं प्रचलति। तदनन्तरं द्वादशदिनात्मकं पन्नेण्डु రోజులు प्रशिक्षणं भवति, तत् क्षेत्रस्तरे भवति। आन्ध्र, तेलङ्गाण, कर्णाटक मिलित्वा अद्य आरभ्य बेङ्गलूरौ प्रचलति। तदनन्तरं प्रगतप्रशिक्षणवर्गः, नैपुण्यवर्गः, अभ्यासवर्गः, भाषाप्रवेशवर्गः, भाषाबोधनवर्गः, भिन्नभिन्नवर्गाः प्रचलन्ति। तेन यत् किञ्चित् वयं संस्कृतं जानीमः तत् वयं भाषाभ्यासं कृत्वा प्रशिक्षणं प्राप्य वयमपि सम्भाषणशिबिरं चालयितुं शक्नुमः। परन्तु प्रबोधनवर्गानन्तरं सम्भाषणशिबिरं चालयितुं सर्वथा न शक्नुमः। तर्हि किं कार्यं तत् चिन्तयित्वा वयम् इतः गच्छामः। बालकेन्द्रम् अत्र विद्यमानाः सर्वेपि इतः गमनानन्तरम् एकसप्ताहम् अथवा दशदिनानि समयं स्वीकुर्मः। मम गृहम् अमुकप्रान्ते अस्ति, मम गृहं परितः మన ఇంటి చుట్టుపక్కల ఇరవై మంది పిల్లలు ఉండరండి? ఉంటారా? అందరిలా ముందర ఉంటారా? కొద్దిగా ప్రయత్నం చేసి నాలుగిళ్ళు అవతలకి పెడితే నాలుగు వీధులు, పది పది వీధులు తిరిగితే దశ పంచదశ వింశతి బాలాः భవంతి. తాన్ వయం ఆనీయ శ్లోకం పాఠయామः, సుభాషితం పాఠయామः, భగవద్గీతాయాः భక్తియోగస్య దశ శ్లోకాन् పాఠయామः, అమరకోశస్య దశ శ్లోకాन् పాఠయామः, బాలరామాయణం పాఠయామः దశ శ్లోకాः. एकां कथां वदामः। एकः काकः अस्ति, काकस्य पिपासा भवति, अत्र पश्यति जलं नास्ति, तत्र पश्यति जलम्। एवं रूपेण लघु कथा शिक्षणं कुर्मः, अभिनयगीतानि वदामः, बालकेन्द्रं निश्चयेन चालयामः। भवतां प्रान्ते विद्यमानज्येष्ठान् मिलन्तु, ते व्यवस्थां कुर्वन्ति। एवमेव प्रातः भगिनी उक्तवती, जून् मासस्य चतुर्दश पञ्चदश दिनद्वयं यावत् विजयवाटिकायां बालकेन्द्रस्य कथं प्रशिक्षणं दातव्यमिति शिक्षणं भवति। भवतां सर्वेषां कृते स्वागतमस्ति। अतः आहत्य संस्कृतभारत्याः एतावन्तः विषयाः सन्ति। मम दायित्वं నేనేం చేయాలి, ఇన్ని పనులు చేయాలా? పత్రాలయ సంస్కృతం బాలక न, एकमेव कार्यम्, अहम् एकं कार्यं करोमि, पठामि पाठयामि। सप्ताहे एकदिनम् अहं गत्वा पठामि। एका भगिनी एकः महोदयः प्रवेश पाठयति, अहं गत्वा पठामि। मङ्गलवासरे बुधवासरे गच्छामि, भानुवासरे अहं बालान् पाठयामि। अतः द्वयमपि आवश्यकं, पठनाय पाठनं, पाठनाय पठनम् इति धिया संस्कृतभारती एतावद्भ्यः त्रिचत्वारिंशत् वर्षेभ्यः कार्यं कुर्वत् अस्ति। वयं सर्वेपि अत्र सहभागिनः भवामः। अस्मिन् महायज्ञे द्वित्राः पञ्चषाः न पर्याप्ताः। एतादृश बृहत् भारतस्य परमवैभवस्थितिसाधनार्थं, धर्मस्य परिरक्षणार्थं, संस्कृतेः परिरक्षणार्थं, परम्परारक्षणार्थं वयं सर्वेपि साधकाः भवामः। संस्कृतभाषा साधनं स्वीकृत्य, इतः उत्तमसङ्कल्पं स्वीकृत्य उत्तमपरिसरे अभवत् कार्यक्रमः। यत्र एकस्मिन् उपरितः धन्वन्तरिः अस्ति, एकस्मिन् कोणे चरकः पश्यति, एकस्मिन् कोणे सुश्रुतः, तत्र तु वाग्भटः अस्ति, साक्षात् सुन्दरराजः व्यवस्थां कल्पितवान् एव। किम् एतादृशयोगः भवति वा? पतञ्जलिमहर्षेः योगः अत्रैव सर्वमस्ति। इदानीं दौर्भाग्यं नाम दशसहस्ररूप्यकाणि दत्त्वा योगा क्लास् गच्छामः, एक्सेल् इन्हेल् टेक् ब्रीत् इति आङ्ग्लभाषायां वदति, वयम् आनन्देन गच्छामः। न, अस्माकं देशे एव रामः कृष्णः गोविन्दः मुकुन्दः निलयः देवः वृक्षः दीपः योगा क्लास् मध्ये एतदेव कुर्वन्ति खलु। फलं तोयं वाहनम् औषधं भ्रामरी संस्कृतभारती आह्वानं करोति, आगच्छतु, वयं सर्वेपि अस्मिन् याने, संस्कृतभारती याने वयं सर्वेपि उपविशामः। यानम् अस्ति अक्षयं, पुष्पकविमानम् अस्ति। संस्कृतभारत्याः याने केवलं शतजनानां द्विशतजनानां न, सहस्राधिकलक्षाधिकजनानां प्रवेशः अस्ति। अत्र वयं सप्तदिनानि वयं कष्टेन अत्र यापयित्वा संस्कृताध्ययनं कृतवन्तः। बहवः शिक्षकाः उत्तम अध्ययनम् अध्यापनं कृतवन्तः। विशिष्य आश्चर्यं नाम आनन्दः नाम ज्येष्ठाः ग्रीष्मकाले सर्वं सोढ्वा अत्र स्थितवन्तः, तेभ्यः अहं धन्यवादान् समर्पयामि। भवतां सर्वेषां कृते पुनरेकवारं प्रार्थनां कुर्वन् इतः गमनानन्तरं तेलुगुभाषायां वदन्ति अन्तं कादिति अन्तं कादिति, अतः केवलं समारोपः वर्गस्य एव। सप्तदिनात्मक आरोग्यधात्री मध्ये प्रचलित प्रबोधनवर्गस्य समारोपः, न तु संस्कृतकार्यस्य। कार्यस्य आरम्भः वयं सर्वेपि इतिहासे वयम् अस्मान् स्थापयामः। तदर्थं वयं सर्वेपि वदाम संस्कृतं जयतु भारतम्।
हरि ओम्। महान्तः धन्यवादाः महोदय, धन्यवादाः। सप्तदिनानि अत्र स्थित्वा वयं संस्कृतं सम्यक् पठितवन्तः। अतः अग्रे गृहं गत्वा सर्वेपि बालकेन्द्रं वा श्लोककेन्द्रं वयं चालयामः। चालयामः वा? इच्छा अस्ति वा?
सर्वेषां सङ्केताः सन्ति किल?
धैर्यमस्ति वा?
सङ्केताः चलवाणी सङ्ख्या तत् सूचीं प्रेषयतु एकवारं।
चालयामः वा? उत्तमं।
शान्तिमन्दिरं
तर्हि सप्तदिनात्मकः वर्गः समाप्तः।
सूचना सूचना
साक्षात् उपाध्यक्षः एव अत्र यजमानी अस्ति, अतः संस्कृतभारती पक्षतः अस्तु, संस्कृतभारती आन्ध्रप्रदेश ट्रस्ट् पक्षतः अहं सर्वेभ्यः धन्यवादान् समर्पयामि।
सर्वेषां रात्रिभोजनमपि अत्रैव अस्ति। ये शीघ्रं गन्तुम् इच्छन्ति, यदा भोजनं प्रायः भोजनमपि आगतं, ये भोजनं स्वीकृत्य इदानीं न गन्तुम् इच्छन्ति ते भोजनं स्वीकृत्य गच्छन्तु। भोजनं न इच्छन्ति ह्यः परह्यः धेनु नूतन एतद् आगतं, तत् जुन्नु आगतं, जुन्नु रेडि अस्ति, हाट् हाट् जुन्नु।
ओ
सर्वे बहिर्गत्वा जुन्नु खादन्तु। अनन्तरं रात्रिभोजनमपि स्वीकृत्य गच्छन्तु सर्वे अपि।
धन्यवादाः। तर्हि उत्तिष्ठामः। मास्तु, शान्तिमन्त्रेण समापयामः।
शान्तिमन्त्रम्।
सम्यक् उपविशामः। सुदृढम्। अहं प्रथमां पङ्क्तिं वदामि, मिलित्वा वदामः। ॐ सर्वे भवन्तु सुखिनः।
ॐ सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्। ॐ शान्ति शान्ति शान्तिः।
జయతు సంస్కృతం, జయతు భారతం, శుభం భూయాత్, స్వస్తి.
वदतु जयतु जयतु संस्कृतभाषा किञ्चित् उत्साहेन।
జయతో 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 అస్మాకం భాష
संस्कृतभाषा।
యుష్మాకం భాష బాలకస్య భాష బాలికాయాः భాష యువకస్య భాష.